ప్రపంచాన్ని కదిలించే వార్తలు, నిజాన్ని నేరుగా మీ ముందుకు తీసుకొస్తున్న 2K మీడియా.
మనం ఈరోజు మూడో వార్డులోని ఎస్టీ కాలనీ ప్రజల వద్ద ఉన్నాం. మనం ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, పక్కనే ఉన్న పానగల్లు నుంచి ఇక్కడికి వచ్చే కాల్వ ఉన్నది. ఆ కాల్వ మట్టి మొత్తం తోడుతున్నారనే ఆరోపణలు అయితే గ్రామ ప్రజలు చేస్తున్నారు. అసలు విషయం ఏంది, అసలు సంగతి ఏంది అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నా పేరు అశోక్ అన్న.
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఏంది, మీరు దేనికి ఆరోపణలు చేస్తున్నారు?
మేము మా శ్మశాన వాటిక ఉంది, మా పెద్దల శ్మశానాలు ఇక్కడే పెట్టినాము. అక్కడ స్టార్టింగ్ లో మీరు చూపించినాం కదా ఇంత ముందుకు. ఆ శ్మశాన వాటికలు మా అక్కడ ఉన్న వాళ్ళ మీ కనీసం మేము చాలా పేదవాళ్ళము. మా పెద్దవాళ్ళు ఇంకా అక్కడ సమాధులు కూడా కట్టలేదు, అంటే గోరీలు కట్టలేదు, సమాధులు మాత్రమే ఉండే. ఆ బొక్కలు కూడా నామరూపాలు లేకుండా నైట్ నైట్ వచ్చేసి మమ్మల్ని ఇది చేసిర్రు. మేము అడిగినందుకు మేము కొట్టినామని చెప్పేసి మా మీద బదనం గాయించి మా మీద కేసులు పెట్టిర్రు.
మరి ఇది తోడుతున్నది ఎవరు మీకు ఎవరన్నా తెలుసా? మీరు ఎవరన్నా అధికారులకు కానీ ఎవరికైనా కంప్లైంట్ చేయడం కానీ అలాంటిది ఏమన్నా జరిగిందా?
మేము రూరల్ పోలీస్ స్టేషన్ లో మేము కంప్లైంట్ చేసినాము. మొన్న నా మీద ఎఫ్ఐఆర్ చేసిర్రు. చేసిన తర్వాత కూడా ఇంతవరకు ఎవరు రాలేదు, ఏ పోలీసు వాళ్ళు కూడా రాలేదు ఆ రోజు నుంచి. మళ్ళీ వచ్చి ఇప్పుడు బండ్లు వేసుకొని మళ్ళీ టిప్పర్లు మిషన్లు వేసుకొని తోముతుంటే మళ్ళీ ఇప్పుడు వచ్చి మేము అందరం ఇక్కడ ధర్నా చేసిన తర్వాత మీ ప్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత బండ్లు తీసుకుపోయి పైన పెట్టేసి బండ్లను పంపించేసారు ఇక్కడి నుంచి వెళ్ళి. ఆ వీడియోలన్నీ కూడా మీకు పెట్టినాం మేము.
ఇప్పుడు వాళ్ళ దగ్గర పర్మిషన్లు కానీ కాలువ తీయడానికి కానీ లేకపోతే అలాంటి పర్మిషన్లు కానీ ఏమన్నా ఉన్నాయా లేకపోతే ఏంటి?
ఏం లేవు, మాకైతే ఏం చూపించలేదు. మాకైతే ఎలాంటి పర్మిషన్ లెటర్లు ఏది చూపించలేదు ఇంతవరకు. వాళ్ళు అంటారు పర్మిషన్ ఉంది అది ఇది ఉంది అని చెప్పేసి కూడా 20-30 ఫీట్ల లోతు గాతు కొట్టి ఇట్లా ఇగో ఇట్లా మీరు చూస్తున్నారు కదా, ఇట్లా చేసిర్రు మామూలు.
మీరు కలెక్టర్ కానీ అధికారులకు ఇంకెవరికైనా కంప్లైంట్ చేసిరా?
ఇంతకుముందు చేసినాం. ఒకసారి వేరే వాళ్ళు కబ్జా చేద్దాం, ఈ ల్యాండ్ని కబ్జా చేద్దామని వేరే వాళ్ళు వస్తే అప్పుడు మేము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే ద్వారా మేము ఏం చేసినామంటే ఫినిషింగ్ వేసుకున్నాం. ఒక 4 లక్షలు పెట్టి చుట్టూ ఫినిషింగ్ వేసి ఆ ఫినిషింగ్ కూడా ఇప్పుడు తీగలు తెగొట్టేసిర్రు. ఈ టిప్ప మిషన్లతో ఫినిషింగ్ తీసేపించి మొత్తం ఆగమాగం చేసి మా సమాధులు కూడా కొల్లగొట్టేసిర్రు. ఇక కొన్ని అక్కడ స్టార్టింగ్ లో ఉన్నాయి, ఆ నుంచి దారి పెట్టుకొని లోపలికి వచ్చి ఇక ఇదంతా భాగవతం చేస్తారు. ఇక
ఇప్పుడు దీనివల్ల మీరు ప్రధాన డిమాండ్ ఏం కోరుతున్నారు ఏంటి?
మా పెద్దవాళ్ళ సమాధులను కొల్లగొట్టిర్రు. ఫస్ట్ మా సమాధులను కాపాడాలి, ఈ మట్టి ఎతకపోకుండా కాపాడాలి. మాకు ఊర్లో ఇంత పెద్ద గాతులు తోమేస్తే ఇలా బర్రెలు ఎడ్లు పడి ఎవరిని చంపేసినా కూడా గుర్తు తెలియకుండా అంత గోతులు తోమేస్తారు దీని మీద. చెరువు కట్ట అక్కడ తవ్వుకోమను, చెరువులో చాలా మట్టి ఉంది, అక్కడ గడ్డలు ఉన్నాయి, అంతా ఉంది. ఊర్లోకి వచ్చి ఇక్కడ శ్మశాన వాటిక సమాధులు లేకుండా ఇక్కడ మట్టి ఉంది గడ్డ ఉంది అని చెప్పి ఇక్కడ తవ్వుతే ఎట్లా? చెర్ల తవ్వుకోవాలి, పర్మిషన్ తీసుకుని గవర్నమెంట్ అక్కడ ఉంది, అక్కడ తవ్వుకోమని చెప్పాలి. మేము వేరే వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వచ్చినా కూడా మేము ఎవరిని రానియలేదు. ఇక్కడ ఫినిషింగ్ తిప్పుకున్నా ఎవరు రావద్దని చెప్పేసి మా గుడి కూడా ఏదో ముత్యాలమ్మ గుడి కూడా ఇక పక్కనే ఉంది, అది కూడా బండలు బలగొట్టేసారు ఎవరో, అది కూడా మాకు కాపాడాలి.
ఇప్పుడు ప్రధానంగా కలెక్టర్ కు మీరు ఏమని ఫిర్యాదు చేయబోతున్నారు, ఎవరి మీద చేయబోతున్నారు?
మేము అధికారుల మీదనే చేస్తాము. ఏంటంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేరు, మేము ఎస్సీ ఎస్టీలు అని ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేరు. పట్టించుకోకుండా మా మీదనే మళ్ళీ మళ్ళీ కేసులు పెడుతున్నారు, ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. కనీసం మీరు ప్రభుత్వం స్పందించి మా మీద ఈ కేసులు తీసేయించి మా భూమిని మాకు మా శ్మశాన వాటికను కాపాడవలసిందిగా కోరుతున్నాం.
మనం ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎస్టీ కాలనీకి సంబంధించిన గ్రామ ప్రజలు ఏమంటున్నారంటే మాకు పురాతన నుంచి ఉన్న మా పెద్దలను సమాధి చేసుకున్న సమాధులను కూడా చూడకుండా మొత్తం మట్టి తోడి ఆగమాగం చేస్తున్నారు. రోడ్డు ఎమ్మటి ఏదైనా పోయి ఏదైనా పడి చేసినా కానీ చనిపోసినా కానీ కనబడే పరిస్థితి లేదని వీళ్ళైతే చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కలెక్టర్కి వెళ్ళి కలెక్టర్ కంప్లైంట్ చేసి అదేవిధంగా ఈ అక్రమానికి పాల్పడకుండా పైన చర్యలు తీసుకోవాలని అయితే వాళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్తో క్రాంతి, నల్గొండ.